సౌత్లో రీ రిలీజ్ ట్రెండ్ ఏ రేంజ్లో దూసుకుపోతోందో చెప్పనక్కర్లేదు. మొదట్లో స్టార్ హీరోల పుట్టినరోజు సందర్భంగా ఒకప్పటి సూపర్ హిట్ చిత్రాలను ఫోర్ కే వెర్షన్లో రిలీజ్ చేశారు. ఆ చిత్రాలకు మంచి రెస్పాన్స్తో పాటు భారీగా వసూళ్లు కూడా వచ్చాయి. దీంతో ఒకప్పుడు బాక్సాఫీస్ వద్ద హిట్ అయిన చిత్రాలను మరోసారి విడుదల చేస్తున్నారు మేకర్స్. డబ్బింగ్ చిత్రాలను ఈ ట్రెండ్లోనే చేరుస్తున్నారు. బాక్సాఫీస్ వద్ద సెన్సేషన్ హిట్ అయిన మన్మథను మన ముందుకు తీసుకొస్తున్నారు. ఇప్పుడు యూత్కు నచ్చిన ఆర్ఎక్స్ హండ్రెడ్, బేబీ సినిమాల మాదిరిగానే అదే పాయింట్తో దాదాపు ఇరవై ఏళ్ల క్రితమే వచ్చిన ఈ మూవీ మన్మథ. అప్పట్లో సూపర్ హిట్ అయిన ఈ సినిమా మరోసారి ప్రేక్షకుల ముందుకు రానుంది. అక్టోబర్ ఐదున Manmadha four K version re release చేస్తున్నట్లు తాజాగా మేకర్స్ నుంచి ఓ అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చింది. తెలుగులో ఇప్పుడు ఈ చిత్రాన్ని సాయి సుధా రాచకొండ, అజిత్ కుమార్ సింగ్, వేమూరి శ్రేయాస్, రమణ రిలీజ్ చేస్తున్నారు. ఈ చిత్రానికి కథ, స్క్రీన్ ప్లే శంభు కావటం విశేషం. ఇందులో జ్యోతిక, సింధు తులాని హీరోయిన్లుగా నటించారు.